అంతరాయానికి చింతిస్తూ పద్యాన్ని అనే సాహసం చేస్తాను అహో విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నట సార్వభౌముడై వట వృక్షమును పోలి ప్రేక్షకుల మది వ్యాపించువాడు நயநாமுடை நியமம்பீருடை கண்டீரவுண்டை கதலுவாடூ விஷ்விகாத்துடை விஜய தேஜஸ்வியை தெலுகு தெளி కీర్తి తెచ్చువాడూ అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి కూర్చువాడు సకల దేవతా తత్వ విజ్ఞాత యగుచూ స్థిరతపస్విగా పాత్ర పోషించువాడు అట్టి తారక రాముని అభిరుచించి

భారత ముందే కాదు కనగా యావత్ ప్రపంచంబు నందేరికి నందమూరికి వలే నందమూరికి వలే ఇట్లి రీతి సత్కీర్తిగా పెద్ద ఆయన్ని అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు అండి ఇందాక భయం తడబడుతోంది ఉత్తు నటన అర్థం అర్థమైపోయింది ఇంత స్టేజ్ ఆర్టిస్ట్ మీరు అసలు ఇందాక అంత భయపడినట్టు లేదండి లేదు నేను నిజంగా అంటే తెలుగు ధనానికి చిరునామా తెలుగువాడి పొగరు పౌరుషం అయినా నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసినందుకు థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ ఇక్కడే ఉండి ఉంచుకోమంటారా ఇక్కడే పక్కనే కోఆరింగ్ అంట చేసేయండి ఒకసారి గట్టిగా చెప్పాలండి ఆ పద్యానికి ఆ వాచకానికి ఆ ఎక్స్ప్రెషన్స్ కి సూపర్ అండి కళ్యాణ్ గారు సూపర్ నిజంగా అండ్ ఇప్పుడు